లేడీస్ పవర్ స్టార్గా ఇండస్ట్రీలో పేరుంది సాయి పల్లవికి. అలాగే ఎంత పెద్ద హీరో అయినా తనకు నచ్చితే తప్ప చేయదు అనేటువంటి యాటిట్యూడ్ కూడా ఆమె సొంతం. సో తాజాగా సాయి పల్లవికి తెలుగులో ఎవరంటే ఇష్టమో ఒక క్లారిటీ ఇచ్చింది. ఇంతకీ ఆమెకు ఉన్నటువంటి ఆ ఇష్టం ఎవరి మీద ఉంది? సో సెలెక్టెడ్ క్యారెక్టర్స్ని చేసుకుంటూ ఇండస్ట్రీలో తనకంటూ గుర్తింపు తెచ్చుకున్న sai pallavi మిగతా హీరోయిన్స్ అంతా గ్లామర్గా చేస్తూ చిన్న చిన్న డ్రెస్సులతో అందాలు ఆరబోస్తుంటే అసలు గ్లామర్ అనే పదం తన దగ్గర లేదు. మనకి ఎన్ని రకాలుగా మీరు ఏం చేసినా సరే నాకు అవసరం లేదంటుంది. సో ప్రస్తుతం ఆమెకి సంబంధించి ముద్దు సీన్లు కానీ, రొమాన్స్ కానీ, ఆ షార్ట్ స్కర్ట్ల జోలికి అయితే ఆమె అస్సలు పోదు. సో అందువల్లే ఆమె వ్యక్తిత్వానికి చాలామంది ఫ్యాన్స్ అయ్యారు. సినిమా ఎవరైనా చేస్తారు కానీ ఒక క్యారెక్టర్ని తన కోసమే రాసుకుని ఆ దర్శకుడు ఆ పాత్రలో ఆమెను తప్ప ఇంకొకరిని ఊహించుకోలేమనంత గొప్పగా క్రేజ్ సంపాదించుకుంది. సో sai pallavi ఫిదా సినిమాతో ఇండస్ట్రీని క్రియేట్ చేసి ఇండస్ట్రీని తనదైనటువంటి స్టైల్లో మెస్మరైజ్ చేసింది. సూపర్ సక్సెస్ అవడంతో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా వచ్చింది. ముఖ్యంగా సాయి పల్లవికి తన డాన్స్ వల్ల మరింత ఫేమ్ వచ్చిందనేదే తెలుసు. సో తెలుగులో pawan kalyan, మెగాస్టార్ చిరంజీవి అంటే ఆమెకు చాలా ఇష్టమని ఎన్నోసార్లు చెప్పింది. చిరంజీవిని చూస్తే తన డాన్స్ నేర్చుకుందని, చిరంజీవితో కలిసి డాన్స్ చేయడం అనేది తన డ్రీమ్ అంటూ చెప్తుంది. అలాగే చిరంజీవి పక్కన డాన్స్ చేస్తూ అందరి చేత విజిల్స్ వేయించుకోవడం తన కోరికని ఆమె ఒక సందర్భంలో చెప్పింది. అందుకే చిరంజీవి భోలాశంకర్ సినిమాలో చెల్లెలి పాత్రలో నటించే అవకాశం వచ్చినా నటించలేదు. ఎందుకంటే చిరంజీవి పక్కన హీరోయిన్గా మాత్రమే చేయాలనుకుంటుందట. చిరంజీవితో కలిసి డాన్స్ చేసే అవకాశం వస్తుంది కాబట్టి హీరోయిన్ క్యారెక్టర్ కోసమే తను ఎదురు చూస్తోంది. ఏది ఏమైనా కొత్త సబ్జెక్టులతో మనల్ని అలరించడానికి మరొకసారి రెడీ అవుతోంది. ఈ నేపథ్యంలో మెగాస్టార్ చిరంజీవి గారితో అలాంటి అవకాశం తొందరగా రావాలని కోరుకుంటున్నారు మెగా ఫ్యాన్స్.